ఈఎంఐలో ఫోన్ కొంటున్నారా? అయితే ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా మీకోసమే. ఆర్బీఐ కొత్త రూల్స్ తెస్తోంది. ఈఎంఐలో ఫోన్ కొని కట్టకపోతే చిక్కుల్లో పడడం ఖాయం. ఇక ఇంతకాలం ఈఎంఐలో కట్టకపోతే ఫైన్ పడడం, సిబిల్ రేట్ ఎఫెక్ట్ కావడం, రికవరీ ఏజెంట్ల కాల్స్ లాంటివి జరిగేవి. కానీ ఇప్పుడు సీన్ మారుతోంది. ఈఎంఐలో ఫోన్ కొని కట్టకపోతే ఆ ఫోన్ లాక్ అయిపోతుంది. ఇక బ్యాంకులు వాటిని రిమోట్గా లాక్ చేపిస్తాయట. మరి ఆర్బీఐ తొందరలో బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలతో దీనికి సంబంధించినటువంటి అనుమతులు ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది. మన దేశంలో కొనుగోలు చేసే ఫోన్లలో దాదాపు సగం వరకు ఇలా ఈఎంఐతోనే తీసుకుంటున్నారు. క్రెడిట్ కార్డుల ద్వారా EMI ఆప్షన్లో కొంటూ ఉంటారు. అయితే వీరిలో కొందరు లోన్స్ తిరిగి కట్టని పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు అలాంటి వాళ్ళ నుండి కూడా వసూలు చేయడానికి ఈ కొత్త రూల్ తీసుకొస్తున్నారు. నిజానికి గత ఏడాది బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు ఈఎంఐలు తిరిగి కట్టని కస్టమర్ల మొబైల్ ఫోన్లను లాక్ చేయడానికి ప్రయత్నించాయి. కానీ ఈ నిర్ణయాన్ని తప్పుపట్టినటువంటి ఆర్బీఐ అడ్డుకుంది. కానీ వసూలు కాని అప్పులు పెరిగిపోతుండడంతో రికవరీ పెరగాలంటే కొన్ని కఠిన చర్యలు అవసరమని ఆర్బీఐ కూడా భావిస్తోందట. ఇక దీనిపై బ్యాంకులతో చర్చించిన తర్వాత ఆర్బీఐ ఒక నిర్ణయానికి వచ్చే ఛాన్స్ ఉంది. అయితే బ్యాంకులు వాటి ఇష్టం వచ్చినట్టుగా ఫోన్ని రిమోట్గా లాక్ చేయడానికి ఉండకపోవచ్చు. ఎందుకంటే బ్యాంకులకు రికవరీ అవసరమే, కానీ వినియోగదారులకు కూడా హక్కులు ఉంటాయి. 1-2 సార్లు హెచ్చరించి ఆ తర్వాత మాత్రమే ఫోన్ లాక్ వరకు వెళ్ళొచ్చని చెప్తున్నారు. అయితే ఇక్కడ కస్టమర్ల ప్రైవసీకి ఏదైనా భంగం కలుగుతుందా అనే సందేహాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే రిమోట్గా లాక్ చేసే యాక్సెస్ ఉండడం అంటే ఫోన్లో వ్యక్తిగత డేటాని కూడా యాక్సెస్ చేసే అవకాశం ఇచ్చినట్టుగా అవుతోంది. ఇది వినియోగదారి ప్రైవసీ భంగపరిచే అంశమే. దీనిపై ఆర్బీఐ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే అంశంపై కూడా ఆసక్తికరంగా మారింది.